Welcome to Praja Chaithanyam. ఆంధ్రాలో మరొక నాలుగు రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పొలిటికల్ హీట్ చాలా వేడిగా ఉంది. మరి ఈ సందర్భంలో ఈ ఎన్నికల్లో ఏ పార్టీ ఘన విజయాన్ని అందుకోబోతుంది? ఇదే అంశం ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ శ్యామ్ గారు అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఆల్రెడీ ఎన్నికలకు సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఓట్ చేశారు. వీళ్ళందరూ కూడా ఏ పార్టీకి మెజారిటీ ఓట్ చేసి ఉంటారు? ఎలా ఉండబోతున్నాయి ఎన్నికల ఫలితాలు?
ముందుగా welcome to Praja Chaitanyam. ముందుగా ఓట్ చేసిన ఎంప్లాయీస్ అందరికీ కృతజ్ఞతలు. పదమూడో తారీఖు ప్రజలంతా ఓట్ చేయబోతున్నారు. సిబ్బందిగా వ్యవహరించబోతున్న ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి, ప్రత్యేకించి రక్షణ రంగంలో పనిచేస్తున్న పోలీసులకు, అనేక విధాలుగా హెల్ప్ చేస్తున్న సచివాలయం ఎంప్లాయీస్కి అందరికీ కృతజ్ఞతలు. ఇది మా ఓటర్లకి, Praja Chaithanyam వ్యూవర్స్కి ప్రత్యేకంగా అందిస్తున్న వీడియో ఇది. ఎందుకంటే మార్కెట్లో వినబడుతుంది ఏంటంటే, నార్మల్గా జరిగే ఓటర్ల ప్రక్రియలో వీరు ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉంది. ప్రభుత్వ వ్యతిరేకతతో వీళ్ళు యాంటీ గవర్నమెంట్ ఇన్కంబరెన్స్ని ముందుకు తీసుకొని వచ్చి వారు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఓటు చేశారు అని తెలుగుదేశం మీడియా, ప్రత్యేకించి ఎల్లో మీడియా అని చెప్పబడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గంపగుత్తగా చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టడానికే ప్రజలకి వాస్తవాలను అందించాలనే దృక్పథంతో ఈ వీడియో చేస్తున్నాం. ఎందుకంటే ఇదేది వాస్తవం కాదనే విషయం వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మనం క్లియర్ కట్ వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎంప్లాయీస్గా పిలువబడుతున్న వ్యక్తులు నాలుగు లక్షల పైచిలుకు కనబడుతున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎంప్లాయీస్గా పిలువబడుతున్న వ్యక్తులు. దీనికి తరువాత టీచర్స్ కానివ్వండి, లేదా పోలీస్ వ్యవస్థలో కానివ్వండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్లో కానివ్వండి చేస్తున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, ఆరోగ్య శాఖలో కానివ్వండి, వివిధ వర్గాల్లో చేస్తున్న మనుషులు. ఇక కొత్తగా రిక్రూట్ అయిన జ జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో రిక్రూట్ అయిన లేదా ఈ ప్రభుత్వ సమయంలో రిక్రూట్ అయిన ప్రజల అవసరాలు తీర్చడానికి లేదా ఈ పథకాలను అందించడానికి, ప్రజాసేవ చేయడానికి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ తీసుకొచ్చిన ప్రజాసేవకులు కానివ్వండి, లేదా ప్రజల అవసరాలు తీర్చడానికి కనబడిన వ్యక్తులు, ఈరోజు సచివాలయంలో చేస్తున్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో, ఈ ప్రభుత్వంతో ప్రభుత్వాన్ని ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో, ఈ ప్రభుత్వంతో సిబ్బందిగా వచ్చి జాయిన్ అయ్యి స్థిరపడిన సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ డేటా ఎవరి దగ్గర లేదని వీరు సంబరపడుతున్నారు. వాళ్లే దగ్గర దగ్గర టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వీళ్ళున్నారు. ఇది ఎవరు అర్థం చేసుకోలేదు. ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో ఈ టూ పాయింట్ ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ని నెగ్లెక్ట్ చేసినట్టు నాకు కనబడుతుంది ప్రస్ఫుటంగా. ఎందుకంటే ఈ ఫోర్ ల్యాక్స్తో పాటు ఈ two point five lakhs employees కూడా ఓట్ చేశారు. వీళ్ళు కన్సాలిడేట్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు. Please remember this. ఈ కన్సాలిడేట్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికి ఓట్ చేసి ఉంటారు? ఈ ఫోర్ ల్యాక్స్, ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్తో పాటు ఇంకొక దాదాపు యాభై వేల మంది వరకు, if I'm not wrong, ఎనభై ఐదు సంవత్సరాల పైబడిన కదలలేని వ్యక్తులు కూడా ఇప్పటికే ఓట్ చేశారు. ఈ పాయింట్ ఫైవ్ అంటే యాభై వేల మంది. ఈ ఆరున్నర లక్ష ప్లస్ యాభై వేలు, ఈ ఏడు లక్షల మంది ఎంతకు ఎవరికి ఇంతకు ఎవరికి ఓట్ చేశారు అనేది ఎల్లో మీడియా ప్రసారం చేస్తున్న ఈ నాలుగు లక్షల మందే కేవలం ఓట్ చేశారు, వీళ్ళంతా గంపగుత్తగా టీడీపీకి ఓట్ చేశారు, జనసేనకు ఓట్ చేశారు అని చెప్పి ప్రచారం చేస్తున్న దానిలో వాస్తవం లేదు. వీళ్ళు మర్చిపోయింది ఈ రెండున్నర లక్షల మంది, ఈ యాభై వేల మందిని. ఇక ప్రభుత్వ ఉద్యోగుల్లో మనం అనేక సర్వేల్లో చెప్పాం, ప్రభుత్వ ఉద్యోగుల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో మీరు గతంలోకి వెళ్ళాలి, ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎవరెవరు లబ్ధి పొందున్నారు, ఎవరెవరు ఆ గవర్నమెంట్లో లబ్ధి పొందని వారు. తొంభై ఐదు నుంచి chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఐదు సంవత్సరాల రాజశేఖర రెడ్డి గారి పరిపాలన, ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినప్పుడు పదేళ్లలో, పద్నాలుగేళ్లలో chandrababu పరిపాలించిన విధానం, పదేళ్లలో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి కొడుకులు పరిపాలించిన విధానాన్ని మనం సమగ్రంగా పరిశీలించినట్లయితే ఈ పదేళ్ల కాలంలో వారు పొందిన లబ్ధి, పదిహేనేళ్ల కాలంలో వారు కోల్పోయిన లబ్ధి, వీటిని సమగ్రంగా పరిశీలించుకొని ప్రభుత్వ ఉద్యోగులు ఓట్ చేశారు. మీరు యూటీఎఫ్ లాంటి ఉపాధ్యాయ సంఘాలని పరిశీలించినప్పుడు సిపిఎం నార్మల్గా ఉద్యోగ సంఘాల్లో యూటీఎఫ్ చాలా బలంగా ఉంటుంది. తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ సంఘాలు, కమ్యూనిస్ట్ పార్టీ సంఘాలు గంపగుత్తగా బీజేపీ కలయికని వ్యతిరేకిస్తూ కూటమిని వ్యతిరేకిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులే రెండు వేల నాలుగులో వ్యతిరేకంగా ఓట్ చేసి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. అంత పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిన దాఖలాలు మీకు ఖైరతాబాద్లో జరిగిన డైరెక్ట్ షూట్స్ కానివ్వండి, ఇద్దరు బషీర్బాగ్లో జరిగిన రెండు ఇద్దరు ముగ్గురు చనిపోయిన దాఖలాలు, గుర్రాలతో తొక్కినిచిన దాఖలాలు, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల దా సాగించిన దమనకాండకు వ్యతిరేకంగా ఆ రోజు పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగులు. ఇది ఫస్ట్ నుంచి ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని చెప్తున్నారు. లేదు, ఈ ఫోర్ ల్యాక్స్లో మీరు సిక్స్టీ ఫార్టీ వేసుకున్నా కానీ ఎంత అవుతుందండి చూసినట్లయితే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వేసుకోండి. ఇది టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. తర్వాత ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో అందరికీ జాబ్ ఇచ్చిన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో అన్నం పెట్టిన చేతిని నరుకుతారా వాళ్ళు? ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఒకవేళ తిరిగి chandrababu నాయుడు గారు ఎన్నికైనట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉద్యోగాలు వచ్చుండేయా? అసలు ఆ ఆ దిశగా ఆలోచన విధానం ఉండేదా? సచివాలయం అనే ఒక సిస్టమ్ను తీసుకురావాలి, ప్రజల సేవలని ప్రజలకు దగ్గరగా అందించాలనే ఆలోచన విధానం కలిగిన వ్యక్తేనా chandrababu నాయుడు గారు? మా ప్రేక్షకులు ఇది అర్థం చేసుకోవాలి.
సరే సార్, ఖచ్చితంగా ఇందులో ఉంది సార్. ఎందుకంటే ఈ ఉద్యోగులందరూ కూడా మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులే మెజారిటీ ఇందులో ఉన్నారు.
Excellent point. మధ్యతరగతి సంబంధించిన ఉద్యోగులు వారు ఎప్పుడెప్పుడు అని చెప్పి ఉద్యోగాల కోసం అరులు చాచిన యువత ఇందులో ఉన్నారు. వాళ్ళు చాలా రిలాక్స్డ్ మోడ్లో వాళ్ళు సొంత ఊర్లలో ప్రభుత్వ ఉద్యోగాలను చేస్తున్న ఈ ఉద్యోగస్తులను ఈ మీడియా మర్చిపోయింది. ఈ మీడియా మర్చిపోయిన ఈ పర్సంటేజ్ ఎంతో తెలుసా? Two point five lakhs. మీరు చూసినట్లయితే నాలుగు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు వివిధ శాఖల్లో జగన్మోహన్ రెడ్డి గారు రావటానికి ముందే రిక్రూట్ అయిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళు రెండున్నర లక్ష. అనంతరం యాభై వేల మంది ఎనభై ఐదు సంవత్సరాల పైబడిన వ్యక్తులు వీళ్ళు ఓట్ చేసిన వాళ్ళు యాజ్ ఆఫ్ now. మొత్తంగా చూసినట్లయితే ఇది ఏడు లక్షలు, ఏడు లక్షల మంది. ఈ ఏడు లక్షల్లో ఎవరికి ఎంత పోలైంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక దీని పోలరైజేషన్లో ఈ ఏడు లక్షల్ని మనం బేస్గా తీసుకొని ఎవరికి ఎంత పోలైంది, వారి వంద ఎవరి వల్ల వీళ్ళు లబ్ధి పొందారు ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు బషీర్బాగ్ కాల్పులు గుర్తులేవా? ప్రభుత్వ ఉద్యోగులతో రెండు వేల నాలుగు వరకు వ్యవహరించిన తీరు గుర్తులేదా? ప్రభుత్వ ఉద్యోగులకి ఏ టైం నుంచి ఏ టైం వరకు chandrababu నాయుడు గారు పనిచేశారో గుర్తులేదా? అండ్ ఇంకొక క్రూషియల్ విషయం, యూటీఎఫ్ లేదా కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ సంఘాలు ఎవరికి ఓట్ చేయబోతున్నాయి? Very crucial. బీజేపీతో కలిసిన కూటమికి వాళ్ళు ఓట్ చేస్తారా? వాళ్ళు మెచ్యూర్డ్ పీపుల్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగ సంఘాలు చాలా క్లియర్ అండ్ క్లారిటీతో ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీతో కలిసిన కూటమికి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఓటు చేయలేదు. నేను అయినా సరే నేను ఈ ఫోర్ ల్యాక్స్లో నేను టూ ల్యాక్సే తీసుకుంటున్నాను. టూ ల్యాక్స్ ప్రభుత్వ ఉద్యోగులు ఈ ఫోర్ ల్యాక్స్లో తీసుకున్నాను. And these two point five ల్యాక్స్లో ఈ రెండున్నర లక్షల్లో ప్రభుత్వ ఉద్యోగులుగా పిలువబడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రిక్రూట్ చేసిన సచివాలయం ఎంప్లాయీస్ని ప్రధానంగా ఆయన రాకపోతే సచివాలయం అనే వ్యవస్థ ఉండేదా? జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే సచివాలయం అనే వ్యవస్థ గురించి ఆలోచించేవాళ్ళ chandrababu నాయుడు గారు? ప్రజాసేవలని ప్రజలకు దగ్గరగా ఇవ్వాలనే ఆలోచన చేసి ఉండేవాళ్ళ? అందుకనే ఈ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో ఒకవేళ ఒక యాభై వేల మంది ఓట్ చేయకపోయినా నేను I'm taking this as two lakhs. And ఈ యాభై వేల మందిలో ఈ యాభై వేల మందిలో ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇచ్చే విధానాన్ని తీసుకొచ్చింది ఎవరు? వాళ్ళ విచక్షణతో లేకుండా ఓట్ చేసుంటారా? ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో దాదాపు యాభై ఐదు నెలల నుంచి ఇంటికి తీసుకొచ్చి ఈ యాభై ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తులకి పెన్షన్ ఇచ్చిన విధానం వాళ్ళు మర్చిపోయి తిరిగి మళ్ళీ బ్యాంకులకి వెళ్ళి లేకపోతే చెట్ల కింద కూర్చొని వాళ్ళు కోరుకుంటారా పెన్షన్ తీసుకోవాలని? ఏం ఆలోచించి ఓటు చేసుంటారు? నేను దీనిలో కనీసం ఒక ఫార్టీ థౌజండ్ పదివేల మంది వదిలేసిన వాళ్ళు హార్డ్ కోర్ కూటమి వ్యక్తులు అనుకున్న నలభై వేలని నేను తీసుకుంటున్నాను, అంటే పాయింట్ ఫోర్.
సార్ ఇక్కడ మరో విషయం, ఇక్కడ chandrababu ఇప్పుడు గెలిస్తే వీళ్ళకి నాలుగు వేలు పెన్షన్ అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు కదా. సో ఇక్కడ ఏమైనా ఈ నంబర్ చేంజ్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా? ఒకవేళ నమ్మి ఇట్లా ఏమైనా జరిగి ఉంటుంది అంటారు ఈ ఎన్నికల్లో?
Chandrababu నాయుడు ఎన్నిసార్లు అలా పెంచి గుర్తున్నాయండి? రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో పెన్షన్ పెంచుతానని ఎప్పుడు పెంచారో తెలుసా? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకి ఆరు నెలల ముందు chandrababu నాయుడు పెంచాడు. ప్రజలు అది మర్చిపోతారా? ప్రజలు అంత మర్చిపోయే వ్యక్తుల? ఇక దీనికి మీకు వివరణ ఇస్తాను. నాలుగు లక్షలు ప్లస్ నాలుగు లక్షల నలభై వేల మంది. దీనిలో ఎంత? ఏడు లక్షల్లో నాలుగు లక్షల నలభై వేల మంది పర్సంటేజ్ ఎంత? Almost it is getting seventy percent. ఎంప్లాయీస్లో మర్చిపోయిన విషయం, మీరు ఫస్ట్ వన్ అవర్లో రేపు కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ వన్ అవర్లో బ్యాలెట్ బాక్స్లు ఓపెన్ చేసి ఫస్ట్ వన్ అవర్లో తీసేది ఎంప్లాయీస్ ఓటింగే. మీరు పరిగణలోకి చూసుకోండి రేపొద్దున ఎలక్షన్ రిజల్ట్ ఎలా ఉండబోతుందో. Seventy percent of the people which was voted to clearly Y S R C P. ఎందుకంటే పెద్ద ఎత్తున ఇక్కడ పోలరైజేషన్ చూపిస్తున్నాను నేను. నాలుగు లక్షలు పాత ఎంప్లాయీస్ ఉంటాయి, వాళ్ళలో కమ్యూనిస్టు పార్టీల ప్రభావంతో ఉద్యోగ సంఘాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ చాలా బలమైన ప్రభుత్వ బీజేపీ వ్యతిరేకత ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు సమగ్రంగా ఫస్ట్ వీళ్ళు యూటీఎఫ్ కానివ్వండి, లేకపోతే వేరే సంఘాల్లో ఉద్యోగ సంఘాల్లో కానివ్వండి, ఇక్కడ బీజేపీ వ్యతిరేక ఓటు భారీగా ఇక్కడ పోలరైజ్ అయింది. అయినా సరే నేను ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాను, ఇక్కడ టూ ల్యాక్స్ తీసుకున్నాం. అండ్ ఇక్కడ సచివాలయం ఎంప్లాయీస్ అనే విషయాన్ని ఎల్లో మీడియా మర్చిపోయింది. వీళ్ళు సచివాలయం ఎంప్లాయీస్ ప్రధానంగా తీసుకున్న జాబ్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తీసుకున్న ఎంప్లాయ్మెంట్ మొట్టమొదటిసారి ఓటు కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వేయరా?
వేస్తారు.
ఆ విషయం మర్చిపోయారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తీసుకున్న లబ్ధి ఒక యాభై వేల మంది మర్చిపోయినా రెండు లక్షల మంది, అంటే నాలుగు లక్షలు ప్లస్ ఇక్కడి నుంచి అంటే సెవెంటీ పర్సెంట్ ఓటింగ్ని సమగ్రంగా వైఎస్ఆర్సీపీకి పోలైంది. ఈ సిక్స్టీ ఫార్టీ కూడా కాదు, సెవెంటీ థర్టీ పోలరైజేషన్ ఇప్పటివరకు జరిగింది. సమగ్రంగా ప్రజలతో మాట్లాడిన తర్వాతనే ఈ డీటెయిల్స్ని మా ప్రజల కోసం అందిస్తున్నాం. Thank you.